Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. జిఎస్టీ తగ్గింపులు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. దేశవ్యాప్తంగా మొన్న జిఎస్టీ సంస్కరణలో భాగంగా తగ్గించినటువంటి పన్ను జిఎస్టీ శాతం అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. దీంతో ప్రతి వస్తువు ఏదైతే తగ్గింపు వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోయాయి. దీంట్లో భాగంగా ఇక ఈ రోజు నుంచి కొనుగోలు చేయడానికి ఎవరైతే తమ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, ఇతరత్ర అన్ని వాహనాలు కానీ ఇలాంటివి కొనుక్కునేటువంటి వారికి ఎలాంటి రేట్లు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయనే దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ముందుగా టీవీస్కి సంబంధించినటువంటి వివరాలు. ఇంట్లో టీవీలు కొనాలనుకున్నటువంటి వారి కోసం ఇప్పుడు టీవీల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొత్త జీఎస్టీ రేట్లు అమల్లోకి రానుండడంతో వినియోగదారులు జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలను బదిలీ చేసేందుకు టెలివిజన్ తయారీదారులు తమ ఉత్పత్తుల ధరలను తగ్గించారు. టీవీల మీద చూడండి, టీవీల మీద 2500 నుంచి 85,000 వరకు కూడా తగ్గింపు ఉంది. అది ఈరోజు అమలైపోయింది. అంటే దాని యొక్క క్వాలిటీ, క్వాంటిటీని బట్టి, ఆ టీవీ పరిమాణాన్ని, దానికి ఉన్నటువంటి ఫీచర్స్ని బట్టి 2500 నుంచి, అంటే నిన్నటి వరకు ఉన్నటువంటి రేటుకి ఇవాళ నుంచి అమలైనటువంటి రేటుకి 2500 నుంచి 85,000 వరకు కూడా తగ్గింపుగా టీవీలు అందుబాటులో ఉన్నాయి. సో పండుగ సీజన్ కూడా ఉండడంతో కొన్ని ఆఫర్లు కూడా రావడం జరిగింది. సో చాలా ప్రయోజనకరంగా మారిందంటూ కూడా చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 32 అంగుళాల పైబడినటువంటి టీవీల పైన జిఎస్టీ రేటు 28 నుంచి 18% తగ్గింది. అంటే 10%. అంటే 1 లక్ష రూపాయలు ఉన్నటువంటి టీవీ ఇప్పుడు 90,000 రూపాయలకే అందుబాటులోకి ఉంటుంది. 10% 90,000 10,000 ఆదా అవుతాయి, 10% తగ్గింది కాబట్టి. తయారీదారులు స్క్రీన్ సైజులు అదేవిధంగా స్పెసిఫికేషన్ ఆధారంగా తగ్గిస్తున్నట్టుగా ప్రకటించింది. ఇక సోనీ, ఎల్జీ, పానాసోనిక్ వంటి అగ్ర టీవీ బ్రాండ్లు కూడా సెప్టెంబర్ 22 నుంచి కొత్త ధరలను జాబితా విడుదల చేశాయి. అమల్లోకి వచ్చినటువంటి జాబితాను దాని ప్రకారం సౌండ్ బార్స్ కానీ ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా తగ్గాయి. ఒకసారి ఈ సోనీ, ఎల్జీ, పానాసోనిక్ వంటి ఆ సంస్థలు తగ్గించినటువంటి ధరలను ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా సోనీ టీవీలలో నెంబర్ 1 బ్రాండ్గా ఉన్నటువంటి సోనీ ఫర్ ఎగ్జాంపుల్ 43 నుంచి 98 అంగుళాల వరకు ఉన్నటువంటి బ్రావియా టీవీ మోడల పైన 5,000 నుంచి 71,000 వరకు తాజాగా ఈ రోజు నుంచి తగ్గింపు ఉన్నటువంటి ధరలు 5,000 నుంచి 71 ధరలు. అంటే ఇక 43 ఇంచులు అయితే ఒకలాగా, అంగుళాలు ఒకలాగా, అంగుళాలు పెరిగిన కొద్దీ దాంట్లో ఉన్నటువంటి వేరియస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజులను బట్టి ఈ తగ్గుకుంటూ వస్తుంది.
మినిమం 5,000, మ్యాక్సిమం 71,000 వరకు కూడా ఈ తగ్గింపు ఉంది. ఇక 43 అంగుళాల బ్రావియా 2 అది 59,900 నుంచి ఇప్పుడు తాజాగా అంటే నిన్నటి వరకు ఉన్నటువంటి రేటు 59,900, ఆల్మోస్ట్ 60,000 ఉంది. ఇప్పుడు 54,900కి తగ్గనుంది. అంటే 5,000 వరకు దీని ధర తగ్గింది. ఇక 55 అంగుళాల టీవీ 7 దాని ధర చూస్తే 2.80 లక్షల నుంచి 2.50 లక్షలకు తగ్గింది. అంటే ఈ టీవీ ధర తగ్గింది 55 అంగుళాల టీవీ 7. ఇక 98 అంగుళాల టాప్ అండ్ బ్రావియా అయితే 5, బ్రావియా 5 9 లక్షల నుంచి దీని ధర 9 లక్షలు, ఇప్పుడు 8.29 లక్షలు దిగిరానుంది. అంటే చూడండి ఆల్మోస్ట్ 70,000 వరకు కూడా దీనికి ఈ యొక్క టీవీ తగ్గింపు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక అలాగే ఎల్జీ ఎలక్ట్రానిక్స్ సంబంధించి చూద్దాం అదేలా రేట్లు పెరిగిందో. ఇది కూడా అంతే, స్టార్ట్ 53 అంగుళాల నుంచి 100 అంగుళాల వరకు ఆ రేట్ల పరిమాణాలు చూస్తే మినిమం 2,500 నుంచి మ్యాక్సిమం 85,800 వరకు తగ్గింపులు ఉన్నాయి సైజులను బట్టి. దాంట్లో 43 అంగుళాల మోడల్ సైజ్ చూస్తే 30,990 నుంచి ఇప్పుడు తాజా ధర ఈరోజు నుంచి అమల్లో ఉన్నటువంటి ధర 28,490 రూపాయలకే అందుబాటులో ఉంది. అలాగే 65 అంగుళాల టీవీ ధర వచ్చేసి 71,890 నిన్నటి వరకు ఉంటే ఈ రోజు నుంచి 68,490 రూపాయలు ఈ రోజు నుంచి అందుబాటులో ఉంది. తగ్గుదల ఆల్మోస్ట్ 3,000 వరకు ఇది తగ్గింది. ఇక 100 అంగుళాల టీవీ పైన అయితే 5,85,590 నిన్నటి వరకు ఉన్నటువంటి ధర దాన్ని ఇప్పుడు 4,99,790 రూపాయలకి తగ్గింది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ 86,000 వరకు, 85-86 వేల వరకు కూడా ఈ రోజు నుంచి తగ్గుదల కనిపిస్తుంది. ఎల్జీ టీవీ 85,000 వరకు ఈ జిఎస్టీ తగ్గుదల కారణంగా తగ్గినటువంటి ధరలు. పానాసోనిక్ కూడా చూస్తే ఒకసారి సేమ్ అది కూడా అంతే, ఇక్కడ మినిమం 3,000 నుంచి 4,700 వరకు తగ్గిస్తున్నట్లుగా కంపెనీ తెలిపింది 43 అంగుళాల మోడళ్ల పైన మాత్రమే. కొత్త ధర 33,990, 45,990, 54,290గా సవరించింది 43 అంగుళాల మోడళ్ల పైన గతంలో ఉన్నటువంటి ధరల కంటే డిఫరెంట్గా. ఒక ఎగ్జాంపుల్గా చూస్తే 55 అంగుళాల మోడల ధర 7,000 తగ్గించింది పానాసోనిక్. కొత్త ధరలు 65,990 నుంచి 76,990 వరకు ఇప్పుడు నిర్ణయించింది. ఇక 65 అంగుళాల టాప్ మోడల్ల ధర చూస్తే 3.20 లక్షల నుంచి నిన్నటి వరకు ఉన్న ధర 3.20 లక్షలు ఇప్పుడు 2.94 లక్షలకు తగ్గించారు. ఎంత మేరకు తగ్గిందో చూడండి ఒకసారి. ఇక 75 అంగుళాల టీవీ ధర వచ్చేసి 4 లక్షలు ఉంది నిన్నటి వరకు, ఈరోజు 3,68,000 రూపాయలు. అంటే చూడండి ప్రతి దగ్గర కూడా ఆల్మోస్ట్ వేల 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 రూపాయలనే, అంటే ఎక్కువ రేటు ఖరీదైనది కొంటున్న కొద్దీ ఎక్కువ అమౌంట్ సేవ్ అవుతున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఈరోజు తగ్గినటువంటి జిఎస్టీ అమల్లోకి వచ్చినటువంటి సందర్భంలో. ఎందుకంటే 10% మేరకు తగ్గింది, 28 నుంచి 18 స్లాబ్లోకి వచ్చింది కాబట్టి ఈ ధరల వ్యత్యాసం అనేది ఇది. ఇక టీవీ కొనాలనుకున్నటువంటి వారు ఖచ్చితంగా ఈ ధరలను చూసుకొని నిరభ్యంతరంగా ఇప్పుడు కొనాలనుకున్నటువంటి వారికి భారీగా తగ్గుదల అయితే మనకు కనిపిస్తుంది. సో ఇంట్లో కానీ ఆఫీసులో కానీ కొనాలనుకున్నటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం. ఈ రోజు నుంచి కూడా ఎప్పుడంటే అప్పుడు ఈ యొక్క టీవీలను ఇంకా హ్యాపీగా కొనుక్కోవచ్చు. గత ధరలతో పోలిస్తే చాలా వరకు డబ్బులను సేవ్ చేసుకొని మరి ఈ యొక్క ఎలక్ట్రానిక్ పరికరాలని ఆస్వాదించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.